Welcome to Star nine News. నేను మిస్ సుమలత.
అనకాపల్లి స్థానిక రోటరీ క్లబ్లో అనకాపల్లి జిల్లా ఏఐటియుసి ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా ప్రథమ మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేషు, అలాగే ఇతర నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే పదమూడు జరిగే ఎన్నికల్లో లెక్కకు మించి తప్పుడు వాగ్దానాలు చేసిన పార్టీలన్నీ ఒకవైపు ఉండగా కార్మిక వర్గ పక్షపాత వామపక్షాల పార్టీలు ఇండియా కూటమి మరోవైపు పోటీ చేస్తున్నారని అన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ రూపొందించిన మేనిఫెస్టోలో దేశానికి సంపద సృష్టించే కార్మిక వర్గాలకు సంబంధించిన ప్రధాన అంశాలు వీటిలో ఎక్కడ కూడా ప్రస్తావనకు రాలేదన్నారు. కమ్యూనిస్టులు పోరాడి సాధించుకున్న చట్టాల్లో ఇరవై ఏడు చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కనుమరుగయ్యేలా చేశారన్నారు. పేదలకు ఉచిత బియ్యం ఇచ్చే పరిస్థితుల్లో లేని భారతదేశాన్ని ప్రపంచంలో అతిపెద్ద మూడో ఆర్థిక దేశంగా ఎలా తీసుకెళ్తారని ప్రశ్నించారు. ఈ దేశంలో రైతాంగం, కార్మిక వర్గం పూర్తిగా ధ్వంసం అయిపోయాయని వ్యాఖ్యానించారు. ఈ దేశాన్ని స్థితిలో సమాధిగా మార్చేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బాలేపల్లి వెంకటరమణ, వైఎన్ భద్రం, దొరబాబు, లక్ష్మణ్, సిఐటియు సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వివిధ రాజకీయ పార్టీల ఎన్నికల మేనిఫెస్టోలు విడుదలైనాయి. టీడీపీ మేనిఫెస్టో, జనసేన మేనిఫెస్టో వీళ్ళంతా కూడా బయటకు వచ్చాయి. బీజేపీ మేనిఫెస్టో కూడా. ఈ మేనిఫెస్టోలో ఎక్కడ కూడా ఈ దేశంలో సంపదలు సృష్టించేటువంటి వ్యవస్థలను నడిపించేటువంటి యాభై కోట్ల పైచిలుకుగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి సంబంధించిన సమస్యలు, వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ప్రధానమైన సమస్యలు ఎక్కడ ప్రస్తావనకు రాలా. అందువల్ల సంపదలు సృష్టించేటువంటి కార్మిక వర్గాన్ని విస్మరించి ఏ ప్రభుత్వం కూడా అద్భుతాలు సృష్టిస్తుంది అనుకోవడం అవివేకమవుతుంది. కానీ భారతదేశంలో అది కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో భారత కార్మిక వర్గం పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి చట్టాలు నలభై నాలుగును కుదించి నాలుగు కోడులుగా తయారు చేసింది. దీనివల్ల ఇప్పటికే ఇరవై తొమ్మిది చట్టాలు మాయమైపోయినాయి, అదృశ్యమైనాయి. ఇంకొక వైపున భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా తీసుకెళ్తాము అని చెప్తున్నారు. ఎట్లా తీసుకెళ్తారో తెలియదు. ఎనభై ఐదు కోట్ల మందికి ఇంకా ఉచిత బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది దేశంలో. మరి మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థ అమెరికా, చైనా, జపాన్ తర్వాత భారతదేశమే ఉంటుంది విశ్వగురుగా తయారు. అందులో ప్రభుత్వం నుంచి ఈ పార్టీని కూడా రీప్లేస్ చేయాల్సిన అవసరం ఉంది. రాబో రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించి అమలు చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అందులో పనిచేసే వారందరినీ రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈలోగా సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. ఈ అంశాల సాధన కోసం ఏఐటీయూసీ ఈ రాష్ట్రంలో, దేశంలో నిరంతరాయంగా పోరాడుతూ ఉంది. భారతదేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగ విధ్వంసానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. ఈ అన్ని పోరాటాల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలు కూడా ఈ కార్మిక వర్గం చేసే పోరాటాలకు మద్దతు పలకాలి. కార్మిక వర్గం లేకుండా సంపదలు రావు. రైతాంగము, కార్మిక వర్గం ధ్వంసమైన తర్వాత అది ఏ దేశం బాగుపడినటువంటి పరిస్థితి లేదు. అందులో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల వల్ల వ్యవసాయం కూడా ధ్వంసమైంది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దుష్ట వ్యవసాయ చట్టాలు తెచ్చారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. అందులో రైతాంగం ధ్వంసం అయిపోయి, కార్మిక వర్గం ధ్వంసం అయిపోయి, ప్రభుత్వ రంగమే నిర్వీర్యం అయిపోయిన తర్వాత ఇక ఈ దేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థ కాదు, ఈ దేశాన్ని ఒక శిథిల